అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి ఐదున్నర కిలోమీటర్ల దూరంలో, సిటీ ప్రైమ్ లొకేషన్ కమర్షియల్ జోన్లో, గజం వచ్చేసి పన్నెండు వేల తొమ్మిది వందల చొప్పున మూడు వందల యాభై గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. మంచి మెజర్మెంట్స్తో ఉన్న బిట్ అనమాట అండి. స్థలం ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ కాబట్టి కమర్షియల్ గోడౌన్గా పెట్టుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. అంకిరెడ్డిపాలెం ఏరియాలో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి ఐదున్నర కిలోమీటర్ల దూరంలో Guntur to Chennai national highway నుంచి ఐదు వందల మీటర్స్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. హైవే నుంచి హాఫ్ కిలోమీటర్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుందండి. స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే రోడ్డు కూడా బాగుంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగుంటుంది అనమాట. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై, లోతు అరవై మూడు వస్తుంది. మొత్తంగా మూడు వందల నలభై తొమ్మిదిన్నర గజాలన్నమాట. ఇది మనకిప్పుడు నలభై ఐదు లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మీరు గమనించవచ్చండి, ఇది ఆక్షన్ కాబట్టి ఆక్షన్లో నలభై ఆరు లక్షలు కావచ్చు, నలభై ఏడు లక్షలు కావచ్చు, నలభై ఎనిమిది లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లేరు ఎవరు కాంపిటేటర్ లేదు అనుకుంటే కనుక మీరు బిడ్ ఇంక్రిమెంట్ అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేస్తే మీకు నలభై ఐదు లక్షలకే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మరి మనకి సిటీ మున్సిపల్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి గ్రోత్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరైతే కమర్షియల్ గోడౌన్లా పెట్టుకోవడానికి కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.